అందరికీ నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అండి. ఇవన్నీ యాక్చువల్గా ఇవి లైవ్లో పెడదాం అనుకుంటున్నాను, బట్ లైవ్లో పెట్టే ముందు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసాను. బ్యూటిఫుల్ ప్యూర్ డోలా శారీస్ అండి. మనకి ప్యూర్ అంటే ప్యూర్ మైసూర్ డోలా. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు బుటీస్తో ఈ మాదిరి శారీ అయితే వస్తుందండి. మిస్టేక్స్ ఏమీ లేవండి. ఫ్రెష్ శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. అంటే హాఫ్ వచ్చేటప్పటికి మీకు బార్డర్ కాన్సెప్ట్ వచ్చింది, హాఫ్ వచ్చేటప్పటికి మీకు ఇట్లా వస్తుంది. ఓకేనా? హాఫ్ అండ్ హాఫ్ లంగావని style and contrast blouse concept అండి. And very very reasonable price అండి. వీటిలో ఉన్న కలర్స్ అంటే నాకు ఇప్పుడైతే ఐదే కనిపించి, ఏమైనా బ్యాలెన్స్ ఉంటే మళ్ళీ లైవ్లో పెడతాను. సో దాన్ని బట్టి చూసి తీసుకోండి. ప్రజెంట్ అయితే డార్క్ పర్పుల్ కలర్కి మీకు ఒకసారి కలర్ అర్థమయ్యేటట్టు, డిజైన్ అర్థమయ్యేటట్టు పెడతానండి. చాలా లైట్ వెయిట్ ఉందండి ఇది. మనకి లంగావని స్టైల్, నడుము వరకు మనకి హెవీ బుటీస్, తర్వాత వచ్చేటికి ఏ టైప్ ఆఫ్ బార్డర్. ఓకేనా? 1099 ఫ్రీ షిప్మెంట్లో అవైలబిలిటీ ఉన్నాయండి. డార్క్ వైలెట్ కలర్, అదే పర్పుల్ కలర్. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ చూపిస్తాను నేను ఒకసారి. ఒకటి పింక్ కలర్ అండి. పింక్కి ఏమంటే గ్రీన్ ఇచ్చారు. సో మంచి బ్రిక్ కలర్ అండి. బ్రిక్ కలర్కి ఏమో బ్లూ కలర్ ఇచ్చారు బ్లౌజ్. అన్నీ ఒకలానే ఉన్నాయి కదా, ఓపెన్ చేయట్లేదు. ప్రతిదీ రిచ్ పళ్ళుసే వస్తాయండి. అండ్ డార్క్ గ్రీన్ కలర్కి ఏమో పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అదేవిధంగా మంచి పింక్ కలర్కి ఏమో పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. 1099కి మీకు ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. Don't miss collection, అసలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. దట్టు మనకి ఫ్రెష్ శారీస్ వస్తున్నాయి. చాలా బాగుందండి కలెక్షన్. Don't miss collection అండి. నాకు తెలిసి ఇంకో 3 or 4 ఉండాలి కలర్స్ అయితే, ఇప్పుడైతే కనిపించలేదు. ఒకవేళ లైవ్ ఇప్పుడు మనం 8కి లైవ్ చేసుకుంటాం కదా, సో అప్పుడు చూసి పెడతాను. So magenta pink, purple colour, violet colour ఇలా అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. జస్ట్ మీకు 1099. అండ్ వేర్ చేస్తే కూడా అవుట్ఫిట్ సూపర్ ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది వేర్ చేస్తే. మీరు అసలు చూసుకోవాల్సిన అవసరం లేదండి. శారీ ఇట్లా వస్తుంది మీకు. శారీ పీస్ బాగుంది, లంగావాణి స్టైల్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి డోలాలో ప్లెయిన్స్ అండి. ప్లెయిన్ డోలాలు ఇవి. రిచ్ బ్లౌజులు, రిచ్ పళ్ళుస్ వస్తాయి, ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి. ఇవి కూడా చూడండి. ఇది వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ డోలా. సో ఇది పళ్ళు పాట అండి మీకు. ఇది పళ్ళు పాట, గోల్డ్ జరీ వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. సో ప్లెయిన్ కావాలి అనుకున్న వాళ్ళకి the best option అండి. మీరు 6 ఫీట్ హైట్ ఉన్నా కూడా సరిపోతుంది శారీ. ఓకేనా? మెరూన్ కలర్ అండి. మిస్టేక్స్ ఏం లేవండి, మిస్టేక్ శారీస్ కాదు. Maroon colour, ice blue colour అండి. చాలా పెద్ద పన్నాలండి. లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి. వేసిరా కలర్స్ వేసే అవసరం లేదు. అన్నిటికీ రిచ్ పళ్ళులే వస్తాయండి. ప్లెయిన్ బ్లౌజులు అయితే వస్తాయి. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1099కి అవైలబిలిటీలో ఉన్నాయండి మీకు. శారీలో బ్లౌజ్ పక్కా బ్లౌజ్ వస్తుందండి. 1099లో మీకు ఈ శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి కూడా మరీని లేవండి. Maroon colour and peach colour, navy blue colour, light మనకి ఏమంటే లావెండర్ కలర్ మీద ఒకలాంటి dark and dark violet, ice blue colour. వీటి ప్రైజింగ్ కూడా జస్ట్ మీకు 1099కి అవైలబిలిటీ ఉన్నాయండి. అండ్ ఇంకొక శారీ కూడా మీకు 1099కే ఉంది. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్లో ఫుల్ డిజైన్ అండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ శారీ వచ్చేటికి ఈ మాదిరి శారీ. దీని ప్రైస్ ఆల్సో 1099 అండి. యాంటిక్ సిల్వర్ వీవింగ్ అనమాట. సో ఇక్కడ వరకు 1099. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు 1000కి అవైలబిలిటీ. అది కూడా ఎందుకు అంటే నీమ్ జరీ వచ్చిందండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేటికి ప్యూర్ హ్యాండ్లూమ్ డోలానే, బట్ ఏంటంటే నీమ్ జరీస్ రావడం వలన మనం ఈ ప్రైస్కి ఇవ్వాల్సి వస్తుందండి, అంతే. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ బుటీస్ వచ్చింది. And otherwise sari look wise వచ్చేటికి ఎలా వస్తుంది. పన్నా వచ్చేటికి మీరు 6.5 అడుగున్నా కూడా సరిపోద్ది, పెద్ద పెద్ద పన్నాలు. సో చక్కగా సరిపోద్దండి. ఇది కూడా మనకి టీల్ బ్లూ కలర్, మంచి పింక్ కలర్ అండి, క్రీపర్ డిజైన్. జస్ట్ 999కి అవైలబిలిటీ ఉన్నాయండి మీకు. రిచ్ పళ్ళుస్ బుటీస్తో రావచ్చు, బ్లౌజులు ప్లెయిన్ రావచ్చు. ఇది వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ వచ్చింది, కొన్ని బుటీస్ రావచ్చు, కొన్ని ప్లెయిన్ రావచ్చు అట్లా. సో ప్లెయిన్ బ్లౌజ్ అనే కొన్ని తీసుకోండి, బెటర్ ఆప్షన్. బ్యూటిఫుల్ రెడ్ అండి, బ్రైడల్ రెడ్. జస్ట్ 999కి మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి, ఓన్లీ 999. బాటిల్ గ్రీన్ అండి. అండ్ బ్లౌజ్ చక్కగా మీకు బుటీస్ ఇచ్చారు ఈ శారీకి. సో పింక్ అండి, రెండు క్రేపర్ డిజైన్స్ చూపించాను, అదొక డిజైన్ ఇదొక డిజైన్. దీనికి ఏమంటే క్రేప్ బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది బ్లౌజ్, చాలా బాగుందండి. శారీ బాగుంది, బ్లౌజ్ ఆల్సో బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. మనకి నీరు శారీ వచ్చిందండి, అందువల్ల ఈ ప్రైస్ జస్ట్ 999కి ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. Don't miss collection అండి, clearance sale collection, don't miss అండి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, అసలు ఎంత బాగుందో నాకు తెలిసి. ఇది విస్కోస్ ప్యూర్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి. సెల్ఫ్ జకాడు ఇట్లా వస్తుంది, బార్డర్ నీట్గా పైపింగ్తో, రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మీకు 999 ప్రైస్కి వస్తుందండి. యాక్చువల్గా మనం అంతకుముందు 1599 పెట్టిన శారీ ఒక పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది కాబట్టి ఇదే ప్రైస్కి అయితే పెట్టేస్తున్నాము. 999 ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీ ఉన్నాయి. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను, thank you all. అదేవిధంగా ఇవాళ లైవ్లో చూపించే ఒక స్పెషల్ శారీస్ చూపిస్తానండి. లైవ్లో ఒక స్పెషల్ శారీ అయితే మీకు చూపిస్తాను ఈరోజు. లైవ్ వాచ్ చేయండి 8కి. అండ్ బ్యూటిఫుల్ వైలెట్ కలర్కి బాందేజ్ అండి. ఎంత బాగుంది శారీ అంటే ప్యూర్ జార్జెట్ అండి, ఒరిజినల్ జార్జెట్. ఇవే మిస్టేక్స్లో మనం 2K 25కి సేల్ నడుస్తుంది, తీసుకుంటున్నారు. సో అదే ఫ్యాబ్రిక్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో జస్ట్ 2 కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. 1799కి మీకు ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ విత్ బాందేజ్ అండి, 1799, జస్ట్ 2 పీసెస్ ఉన్నాయి. ఒకటి రెడ్ కలర్, ఒకటేమో వైలెట్ కలర్. రెడ్కి గ్రీన్ బ్లౌజ్ అండి, వైలెట్కి లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్. 1799కి ఈ 2 శారీస్ ఉన్నాయి. ఇప్పుడు 8కి పెట్టే లైవ్లో వాచ్ చేయండి, don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను, thank you all.